స్కూల్ ఏ ఇయర్లో ఎస్టాబ్లిష్ అయింది సార్ ఇది ప్రశాంతి స్కూల్?
2001లో ఎస్టాబ్లిష్ అయిందండి.
ఓకే, భువనగిరిలోనే ఎస్టాబ్లిష్ అయింది.
భువనగిరిలో.
ఫస్ట్ ఇదే ప్లేస్ ఉండే స్కూల్ ఇది, వేరే ప్లేస్ ఉండే?
అంటే కొంచెం పక్కన ఉండేదండి. అంటే అప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ లేదు, అందుకని చెప్పి అక్కడ ఆల్రెడీ తాత్కాలికంగా ఉన్నటువంటి షెడ్స్ ఉండడం వల్ల వాటిని కొద్దిగా మాడిఫికేషన్ చేసుకొని వాటిలో రన్ చేయడం జరిగింది.
ఓకే.
అది యాక్చువల్గా లీజ్ ఒక 20 ఇయర్స్ ఉంది, 10 ఇయర్స్ ఉంది. ఆ 10 ఇయర్స్ అయిపోగానే వెంటనే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని ఈ బిల్డింగ్లోకి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు చాలా మంది బయట ఏమంటుంటారంటే యాదయ్య సార్ అంటే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో ఎక్స్పర్ట్. అంటే బయట టాక్ కాదు, ఎస్పెషల్లీ ఎవరైతే మీ దగ్గర చదువుకున్నారో ఆ పిల్లలు చాలా మంది కలుస్తుంటారు కాబట్టి బయట ఆ పిల్లలు ఏమంటారంటే యాదయ్య సార్ దగ్గర మన ఫిజిక్స్ కెమిస్ట్రీ విన్నాము అంటే ఇక లైఫ్లో మర్చిపోలేమని ఒక టాక్ అయితే బయట ఉంది. సో మీరు అంటే ఈ టీచింగ్ ఫీల్డ్కి రావడానికి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంది, అంటే ఏ పర్పస్లో ఇది మీరు రావడం మెయిన్ రీజన్ ఏంది అసలు?
యాక్చువల్గా చెప్పాలంటే నేను డాక్టర్ అవుదామని చెప్పి అనుకున్నాను.
ఓకే.
ఆ రోజుల్లో మా పరిస్థితి వల్ల నాకు ఎంబీబీఎస్లో సీట్ రాలేదు. దాంతో నేనేమనుకున్నా అంటే సైంటిస్ట్ అవుదామని చెప్పి అనుకున్నాను. కానీ సైంటిస్ట్ అవ్వడం కంటే స్కూల్లో ప్రిన్సిపాల్గా అయితే నాలాంటి డాక్టర్లని సైంటిస్టులు ఎంతోమందిని తయారు చేయొచ్చు అనేది నా అభిప్రాయం.